Hello friends, welcome back to my channel. నేను మీ Telugu ammai seetha. ఈరోజు వచ్చేసి మనం గోంగూర చికెన్ చేసుకుంటున్నాం. ఎంతో స్మూతీగా, టేస్టీగా, చాలా పుల్ల పుల్లగా ఉండే గోంగూర చికెన్ ఎలా చేయాలి, ఏమి దీనికి ఏమేమి కావాలనేది నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకేనా? ముందుగా అయితే మన ఛానల్ని లైక్ చేసుకోండి. ఫస్ట్గా అయితే మనం గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టేసి అందులో ప్యాన్ హీట్ అయ్యాక మనం ఆయిల్ వేసుకోవాలా. చికెన్ కదా కొంచెం ఎక్కువే పడుతుంది, సో ఎక్కువే వేసుకోండి. సో ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఆనియన్స్, ఒక నాలుగు గ్రీన్ చిల్లీ అయితే నేను వేసుకుంటున్నాను. అవైతే బాగా వేగాల. అలాగే రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు వేస్తే ఆ స్మెల్ మాత్రం చాలా బాగుంటుంది. సో మిస్ అవ్వకుండా కరివేపాకు అయితే వేసేసుకోండి. అవి కొంచెం బాగా వేగాక, అలా వేగేటప్పుడు ఆనియన్స్ బాగా వేగాలంటే ఫస్ట్ కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. నేనైతే సాల్ట్ వేసేసాను, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే కొంచెం చిటికెడు అదే పసుపు పసుపు వేసేసుకొని బాగా కలబెట్టుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదైతే అప్పటికప్పుడు దంచి వేసుకోండి, చాలా స్మెల్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. స్టాక్ పెట్టినది అస్సలు వేయద్దు, ఓకేనా? అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక త్రీ స్పూన్స్ కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ అన్నీ వేసి బాగా కలబెట్టుకోవాలి. సో ఆల్రెడీ ముందు సాల్ట్ వేసాను కాబట్టి నేను ఇప్పుడు వేయలేదు. అన్నీ వేసాక బాగా కలబెట్టాక అలాగే బాగా మంచి ఎర్రని టమాటాలు ఒక రెండు తీసుకొనేసి కట్ చేసి సన్నగా కట్ చేసి అందులో వేసుకొని కలబెట్టి అవి బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడైతే మనం ఫస్ట్ ప్లేట్ పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత తీసి చూద్దాం. సిమ్లో పెట్టి ఉడికించుకోండి, లేకపోతే అడుగంటేస్తుంది. సో టూ మినిట్స్ తర్వాత చూసారు కదా ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు కొంచెం మనం అలా ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే వన్ కేజీ చికెన్కి రెండు కట్టల గోంగూర తీసుకున్నాను, ఓకేనా? రెండు కట్టల గోంగూర బాగా కడిగి పెట్టేసుకున్న గోంగూరని ఇప్పుడు ఇందులో వేసుకొని బాగా కలబెట్టాలి ఒకసారి. సో కలబెట్టేశాక పైనుంచి అయితే ప్లేట్ పెట్టేసుకుందాం. వాటర్ అస్సలు వేయద్దు, ఓకే? ప్లేట్ పెట్టేసుకుంటే ఆవిరికి అదే మగ్గిపోతుంది, గోంగూర త్వరగానే మగ్గిపోతుంది. సో చూసారు కదా, అది బాగా మగ్గిపోయినాక ఆయిల్ ఎంత బాగా పైకి వచ్చేసింది. ఇప్పుడు మొత్తం ఒకసారి అంతా స్మాష్ చేసేసుకోవాలి. దాన్ని మెత్తగా స్మాష్ చేసేసుకున్నాక ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు ఇందులో అయితే మనం వేసేసుకుందాము. సో ఇలా చేత్తో అంతా ఇట్లా స్మాష్ చేసుకోవాలి గెంటెతో. చాలా బాగుంటుంది, సూపర్గా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా. ఎప్పుడు తిననోళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. సో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న వన్ కిలో చికెన్ అయితే ఇప్పుడు నేను ఇందులో వేసేసుకుంటున్నాను. సో చికెన్ అంతా వేసాక ఒకసారి మనము మొత్తం కలబెట్టేసి, ఆల్రెడీ సాల్ట్ వేసాను కాబట్టి వేయలేదు, తర్వాత లాస్ట్లో కొంచెం మళ్ళీ వేసుకుందాం చూసి, ఎందుకంటే అది సరిపోదు. సో ఇప్పుడైతే నేను ప్లేట్ పెట్టేసుకుంటున్నాను. వాటర్ అయితే అస్సలు వేయద్దు, ఎందుకంటే చికెన్ ఉడికేటప్పుడు నీళ్ళు ఊరుతుంది కాబట్టి మనం వాటర్ వేయాల్సిన అవసరం లే, ఆ వాటర్కే మగ్గిపోతుంది, చికెన్ త్వరగా ఉడుకుతుంది కాబట్టి. సో ఇప్పుడైతే ప్లేట్ పెట్టేసుకొని ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ అయితే అది బాగా ఉడకాలన్నమాట మీడియం ఫ్లేమ్లో.
చూసారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ తర్వాత ఇలా వస్తుంది. వాటర్ అంతా పైకి ఎలా వచ్చేసిందో. సో వాటర్ అంతా అలా పైకి వచ్చినప్పుడు ఇప్పుడు మనము కొంచెం సాల్ట్ వేసుకుందాము. చికెన్కి సరిపోయేమైనా కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. ఆల్రెడీ ముందు వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకుందాం. అంతా ఒకసారి కలబెట్టేసుకున్నాక ఇంకా మూత పెట్టకుండా ఆ నీళ్ళు ఆ నీళ్ళు అనేది వాటరు మొత్తం ఇంకిపోవాలా, కూర దగ్గర పడాలన్నమాట. నూనె మొత్తం పైకి తేలాల. చూసారు కదా, ఇలా బాగా నూనె పైకి తేలాక మనకైతే కూర రెడీ అయిపోయినట్లేనండి. చికెన్ మాత్రం చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇది చపాతీలోకి, రోటీస్లోకి బాగుంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుంది. చూడండి, చికెన్ కర్రీ అయితే గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. జస్ట్ ఇప్పుడు వచ్చేసి లాస్ట్లో గరం మసాలా ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. తిననోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. సో గరం మసాలా వేసి చాలా స్మెల్ చాలా బాగుంది. ఇప్పుడైతే పైనుంచి గార్నిష్ కోసం మనం కొత్తిమీర వేసేసుకుందాం. అంతే, ఎంతో ఈజీ టేస్టీ అయిన గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ Telugu Ammai Seetha.